హాయ్ అండి. Welcome to my channel. చాలా రోజుల తర్వాత నేను ఒక వీడియో చేస్తున్నానండి. అది కూడా నాకు నచ్చిన రెసిపీ. ఇది మా నానమ్మ రెసిపీ అండి. చేపల పులుసు. మా నానమ్మ చేపల పులుసు చాలా బాగా చేస్తుంది. ఇది మా ఇంట్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్. ఫస్ట్ అయితే ప్రొసీజర్‌లోకి వెళ్ళిపోదామా? మిక్సీ జార్‌లోని కొంచెం ఆవాలు కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఇదే టేస్ట్ పులుసు మొత్తానికి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి కొంచెంగా. తర్వాత ఉల్లిపాయలు, తెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు జస్ట్ బైండింగ్ కోసమే అండి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోండి. తర్వాత ఒక అల్లం ముక్క కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి ఇది. ఆ చేపల పులుసు అనేది ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రెసిపీ అంటే ఒక్కొక్క రెసిపీ ఉంటుందండి. ఇదైతే మా ఇంటి రెసిపీ. చాలా ఈజీ అండ్ చాలా క్విక్‌గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చేపల పులుసు కోసం ఒక కళాయి పెట్టుకోండి. కొంచెం వెడల్పుగా ఉండాలి. అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు వేసుకోవాలి. అంతే, ఇంకేం లేదు తాలింపుకి. చాలామంది టమాటోస్ కూడా యాడ్ చేసుకుంటారు. మీకు నచ్చితే వేసుకోవచ్చు. నాకేం అవసరం అనిపించలేదు. అందుకే నేను వేసుకోలేదు. అవి కొంచెం ఫ్రై అయినాక మనము ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా! ఆవాలు అన్నీ. ఆ పేస్ట్‌ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. లైట్‌గా, ఎక్కువేం అవసరం లేదు. తర్వాత అందులోనే పసుపు, ఇంకా సాల్ట్ వేసుకోవాలా. సాల్ట్ ఇంకా కారం ఈ 3 వేసుకొని ఆ పేస్ట్‌ని బాగా ఫ్రై చేసుకోవాలండి. చేపల పులుసు ఈరోజు చేస్తే రేపు తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే మధ్యాహ్నం చేసుకొని నైట్ తిన్నా కూడా దాని టేస్ట్ ఇంకా పెరిగిపోతుంది. అది ఉండే కొద్దీ టేస్ట్ పెరిగిపోతుంది. తర్వాత ఇవి ఫ్రై చేసుకున్నాం కదా! ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం చింతపండుని నానబెట్టుకొని పెట్టుకోవాలండి. ఆ వాటర్‌ని మనకి ఎంత పులుసు కావాలో మన చేపలకు తగ్గట్టుగా పులుసు వేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు ఈ టైంలోనే మీరు ఉప్పు, కారం చూసుకోవచ్చు. తర్వాతైనా యాడ్ చేసుకోవచ్చు. పెద్ద ప్రాబ్లం లేదు. తర్వాత మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉంచారంటే అది బాగా మరుగుతుంది. మరిగిన తర్వాత అందులోనే మనము ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఎయ్యాలి. ఇది చాలామందికి తెలిసుంటుంది. బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అదేమంటే బెల్లం అండి. అవును. మేము పులుసులో బెల్లం వేస్తాము. చాలామంది తీపి అని వెయ్యరు. బట్ ఒకసారి వేసి చూడండి. అన్ని టేస్ట్‌ని బ్యాలెన్స్ చేస్తది. పులుపు, ఉప్పు, కారం అన్నిటిని. చాలా బావుంటుంది గూడా. తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. నేనేమంటే చేపల్ని అందరూ డైరెక్ట్‌గా వేసేస్తారు. నేను షాలో ఫ్రై చేస్తాను. ఉప్పు, పసుపు వేసి. మా ఇంట్లో అందరూ అంతేని. పచ్చి వేయరు పులుసులోని. అది కొంచెం షాలో ఫ్రై చేసి వేశాక ఒక 2 మినిట్స్ ఉంచితే చాలండి. పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ సింపుల్ ప్రాసెస్‌లో ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఇలాంటి రెసిపీస్ ఏమైనా కావాలన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పారంటే అవి నాకు రాకపోయినా సరే తెలుసుకొని మరి మీకోసం వండి పెడతాను. ఆ ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి యమ్మీగా. Thank you.